యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రార్థించడం ద్వారా కలుగు ప్రయోజనములు. క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తూ ఉంటామో అప్పుడు మనం మంచిగా బ్రతుకుతాం, నెంబర్ 1. నెంబర్ 2, క్షేమకరంగా బ్రతుకుతాం. నెంబర్ 3, ఆరోగ్యకరంగా బ్రతుకుతాం. నెంబర్ 4, ఆశీర్వాదకరంగా బ్రతుకుతాం. నెంబర్ 5, సమాధానకరముగా బ్రతుకుతాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, లోకములో ప్రతి మనిషి కూడా మంచిగా బ్రతకాలని కోరుకుంటూ ఉంటారు. గౌరవప్రదంగా బ్రతకాలి, అభివృద్ధికరంగా బ్రతకాలి, క్షేమంగా బ్రతకాలి, ఆశీర్వాదకరంగా బ్రతకాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా మనుషులు మంచిని ఆకాంక్షిస్తూ ఉంటారు. గొప్ప స్థితి కలిగి ఉండాలి, లేకపోతే గొప్ప స్థితిలో బ్రతకాలి అని చెప్పేసి మనుషులు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. మరి మనుషులు కోరుకున్నట్టుగా జరగాలి అంటే మనుషులు చేయవలసింది ఏంటంటే, ముఖ్యంగా యేసుక్రీస్తుని నమ్ముకున్న ప్రజలు చేయవలసింది ఏంటంటే ఎల్లప్పుడూ కూడా ప్రార్థించేటువంటి వారు కావాలి. మొట్టమొదటిది, మంచిగా బ్రతికెదరు. ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం మంచిగా బ్రతకాలి అంటే దైవమును ఆశ్రయించి దైవమును ప్రార్థించాలి. లోక పరిస్థితులు బాగోల, లోకములో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఈ భయంకరమైన లోకంలో నువ్వు మంచిగా బ్రతకాలి. మీరెందుకు ముందున్నట్టుగా అభివృద్ధికరంగా గౌరవప్రదంగా బ్రతకాలి, మంచి స్థితిగతులు కలిగి బ్రతకాలి, గొప్ప స్థితిలో బ్రతకాలి అని చెప్పేసి మీరు కోరుకున్నట్టుగా మీకు మేలులు జరగాలి అంటే ఎల్లప్పుడూ కూడా మీరు ప్రార్థించేవారు కావాలి. బైబిల్లో మనం గమనిస్తే యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. కాబట్టి దేవుని ఆశీర్వాదం ఉంటే మనం ధన్యులమవుతాం, వర్ధిల్లుతాం. యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఎంతో ప్రార్థన చేశాడు. దేవా, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే తప్ప నేను నిన్ను విడువను అని చెప్పేసి ఎంతో ప్రార్థన చేశాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మంచిగా బ్రతకాలి అంటే దేవుని సహాయం కావాలి, దేవుని ఆశీర్వాదం మనకు కావాలి. అదే రీతిగా క్షేమకరంగా బ్రతకాలి. క్షేమకరంగా బ్రతకాలంటే మన క్రైస్తవ జీవితంలో ఎల్లప్పుడూ కూడా ప్రార్థించే వారం కావాలి. దానియేలు ప్రార్థన చేశాడు. మరణ శాసనం చేసినప్పటికీ ప్రార్థన మానలా. దానియేలు ప్రార్థనే దానియేలుని కాపాడింది. సింహాల బోన్లో దానియేలు వేయబడినప్పటికీ దానియేలుకి ఎలాంటి అపాయం కలగల, ఎలాంటి హాని కలగల.
కాబట్టి మనం క్షేమకరంగా లోకంలో బ్రతకాలంటే మెలకువగలిగి మనం ప్రార్థించే వారం కావాలి. అదే రీతిగా మూడవది, ఆరోగ్యకరంగా బ్రతకాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, రాజుల పరిపాలన కాలంలో అహజ్యా ఏం చేశాడు? దేవుని నమ్ముకున్న ప్రజలు, ఇశ్రాయేలీయుడు అహజ్యా. అయితే ఇతను ఏం చేశాడు? నిజ దైవాన్ని ఆశ్రయించడం, ప్రార్థించేయడం మానేసి ఎక్రోన్ దేవత అయిన బయల్జెబూబు వద్దకు వెళ్ళి విచారణ చేయమని చెప్పేసి మనుషులను పంపిస్తున్నాడు. అసలు చేయవలసిందేంటి అహాజు? దైవమును ఆశ్రయించి దైవమును ప్రార్థించాలి. దేవుని యొక్క కోపం అహజ్యా మీదకి వచ్చింది. ఇదిగో అహజ్యా, నువ్వు మంచం మీద దిగకుండానే నువ్వు చనిపోతావని చెప్పేసి దేవుడు తన ప్రవక్త ద్వారా హెచ్చరిక చేశాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నిజ దైవాన్ని ఎప్పుడైతే మనం ఆశ్రయించి ప్రార్థించడం మానేస్తామో మనం ధన్యులం కాలేమో. దేవుని యొక్క కోపము లేక దేవుని యొక్క శిక్ష కూడా దేవుని ప్రజల మీదకి వస్తే ఫలితంగా అహజ్యా, నువ్వెక్కిన మంచం మీద నుండి దిగకుండా నువ్వు నీ మంచం మీదనే చనిపోతావని చెప్పేసి దేవుడు తన ప్రవక్త ద్వారా తెలియచేసినాడు. కానీ ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, హిజ్కియా అయితే ఏం చేశాడు? నువ్వు మరణకరమైన పరిస్థితి గురవబోతున్నావు, నువ్వు బ్రతకవు, నీళ్లు చక్కబెట్టుకోమన్నప్పుడు హిజ్కియా ఏం చేశాడు? ఎంతో పశ్చాత్తాప్తుడై కన్నీరు విడిచి దైవాన్ని ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు ప్రవక్తను పంపించి, హిజ్కియా నువ్వు కన్నీళ్లు విడిచుట దేవుడు చూచాడు, ఇంకా నీకు 15 సంవత్సరముల ఆయుష్ను నీకు ఇస్తున్నానని చెప్పేసి దేవుడు తెలియజేశాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మన ప్రార్థనే మనకు క్షేమాన్ని కలగజేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. ఆరోగ్యమే కాదు, ఆయుష్ను కూడా కలగజేస్తుంది. హిజ్కియాకు దేవుడు ఆరోగ్యమే కాదు, ఆ మరణకరమైన పరిస్థితి నుండి దేవుడు విడిపించడమే కాదు, అతనికి ఆయుష్ను కూడా దేవుడు కలగజేశాడు. అదే రీతిగా సంతోషంగా బ్రతికెదరు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, చింతించటం, విచారించటం క్రైస్తవ జీవితంలో చేయకుండా చేయవలసింది ఏంటంటే, ప్రతి విషయంలో కూడా దైవమును ఆశ్రయించి, మన చింత యావత్తు దైవమును ఆశ్రయించి ప్రార్థించే వారం కావాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో మేలులు చేస్తాడు. అప్పుడు మనము సంతోషకరంగా బ్రతికేటువంటి వారం కాగలుగుతాం. లేకపోతే ఎప్పుడు కూడా మనస్తాపము, దుఃఖము, చింత, విచారము, వివిధములైనటువంటి కలతలతో మనం బ్రతుకుతూ ఉంటాం. కాబట్టి దైవమును ఎప్పుడైతే మనం ఆశ్రయించి ప్రార్థిస్తామో దేవుడు మనకు మేలు కలగజేస్తాడు. అందును బట్టి మనం సంతోషకరంగా బ్రతికేటువంటి వారము కాగలుగుతాం. అదే రీతిగా సమాధానకరంగా బ్రతికేదము.
నువ్వు ఎప్పుడైతే దైవమును ఆశ్రయించి ప్రార్థిస్తావో అప్పుడు నువ్వు సమాధానంతో బ్రతుకుతావు. బైబిల్ గ్రంథం మనం గమనిస్తే యెషయా గ్రంథంలో ఉంది. యెషయా గ్రంథం 26 అధ్యాయం 3వ వచనంలో, ఎవని మనసు నీ మీద ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, లోకములో శాంతి లేక సమాధానకరంగా దేవుని ప్రజలు బ్రతకాలంటే దేవుని ప్రజలు చేయవలసింది ఏంటంటే దైవమును ఆశ్రయించి ప్రార్థించేవారు కావాలి. ఎప్పుడైతే దైవమును ఆశ్రయించి ప్రార్థిస్తారో దేవుని బిడ్డలు సమాధానకరంగా బ్రతుకుతారు. ఉన్నా శాంతే, లేకపోయినా శాంతే, తిన్నా శాంతే, తినకపోయినా శాంతే. ఎల్లప్పుడూ కూడా ఎలాంటి పరిస్థితులున్నా నీ జీవితంలో శాంతిగా లేక సమాధానకరంగా లోకంలో నువ్వు బ్రతుకుతావు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ప్రార్థించుట ద్వారా ఇలాంటివి ఇంకా అనేకములు ఉన్నవి, కానీ కొన్ని మాటలు మీకు ప్రాముఖ్యంగా తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మాటలను మనం గ్రహించి మన జీవితాలు, మన కుటుంబాలు క్షేమకరంగా సుఖ సంతోషాలతో బ్రతకాలి లోకంలో అంటే మనం చేయవలసింది ఏంటంటే ఎల్లప్పుడూ ప్రార్థించే వారం కావాలి. అదే రీతిగా మెలకువ కలిగి ప్రార్థించే వారము కావాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రియ ప్రజలతో మాట్లాడిన ప్రతి మాటలను బట్టి వందనాలు. ఎప్పుడైతే మనుషులు మిమ్మల్ని ఆశ్రయించి ప్రార్థిస్తారో వారి జీవితాలు, వారి కుటుంబాలు ధన్యకరముగా, క్షేమకరంగా జీవించేటువంటి వారు కాగలుగుతారు కదా. కాబట్టి ఈరోజు విన్న మాటలు ప్రియ ప్రజలు గ్రహించి మీ మాటలను బట్టి, మీ చిత్తమును బట్టి బ్రతుకున్నట్లుగా చేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్.
కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా.
దేవునికి స్తోత్రం.